హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరికీ కూడా ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ ఎలా ఉన్నారు కింద కామెంట్లు చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోస్ పెట్టి దాదాపు ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే అయిపోతుంది. అయితే థర్టీ ఫస్ట్ రోజు మేము ఇలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అయితే మేడ పైన అరేంజ్ చేసుకొని సేమ్ లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా పైననే చేసుకున్నాము. అన్ని వంటలు కింద చేసేసుకొని నైట్ చక్కగా డిన్నర్ ప్లాన్ చేసామన్నమాట. పైన అమ్మ చెల్లి వాళ్ళు వచ్చారు. ఇంకా అలా గడిచిందనమాట. నేనేం పెద్దగా ఏం షూట్ చేయలేదు. అయితే ఇది న్యూ ఇయర్ రోజు మార్నింగ్. నైట్ ఎలాగో పడుకునేసరికి కొంచెం లేట్ అయింది. ఇంకా మార్నింగ్ అయితే అంత తొందరగా కూడా ఏం లేవలేదు. ఆల్మోస్ట్ ఇదిగోండి తెల్లవారిపోయిందనమాట. అయితే నైట్ పడుకునే ముందే మెయిన్ గేట్ దగ్గర ముగ్గులు వేసుకోవడము అదంతా కూడా అయిపోయిందనమాట. ఇంక రోజులాగానే మళ్ళీ గుమ్మం దగ్గర కూడా శుభ్రం చేసేసుకొని ఇక్కడ ముగ్గు వేస్తున్నా. అంటే డైలీ వేస్తుంటాను కదా, అలాగా ఇక్కడ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని రాద్దామని చెప్పేసి జస్ట్ సింపుల్ అలా అప్పటికప్పుడు మా ఇంటికి ఏదనిపిస్తే అది వేసుకున్న. అసలు ఏం ప్లాన్ లేదు, జస్ట్ అట్లా వేసేసాను అనమాట. ఇంకా అందరూ నిద్ర లేచి స్నానాలు చేస్తున్నారు. నీలోగా నేను ఇక్కడ ఈ పని. మా చెల్లి కూతురు లేచిందంటే నేను వేస్తాను, నాకు రంగులు ఇవ్వమని కొంచెం అది చేస్తుంటుంది మారాము. అయితే ఆల్రెడీ నైట్ కూడా కొంచెం అలిగింది, నన్ను వేయనివ్వట్లేరు అది ఇది అని చెప్పి. అయితే ఎంత లేపినా నిద్ర లేవ్వలేదు. సరే ఇంకా వేసేద్దాంలే అని నేనైతే వేసేస్తున్నా సింపుల్గా. ఇదిగోండి ఇలా ఒక చిన్న బాక్స్ వేసేసి హ్యాపీ న్యూ ఇయర్ అని రాసి ఇలా వేసుకున్న. ఏంటో అసలేం అనుకోలేదు, యాక్చువల్గా నార్మల్ ముగ్గే అనుకున్నాను కానీ ఇంకేమో ఇలా వేసుకున్నాను అనమాట. పూజా మందిరంలో అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసేసుకొని ఇంకా అందరం కలిసి గుడికి వచ్చేసాము. ఇది చాలా పురాతన వెంకటేశ్వర స్వామి ఆలయం. ఆల్రెడీ నేను ఈ టెంపుల్ గురించి మీకు షేర్ చేశాను ఇంతకుముందు ఒక వ్లాగ్లో. అయితే ఇక్కడ ఇంకా వచ్చేసామన్నమాట. చాలామంది పబ్లిక్ ఉన్నారు. అయితే మేము యాక్చువల్గా వేరే ఉండింది ప్లాన్, కానీ అది అవ్వలేదన్నమాట. మా వారికి సడన్గా ఒక వర్క్ వచ్చేసరికి ఇంకా సరే అని అప్పటికప్పుడు మళ్ళీ ప్లాన్ అంతా మారిపోయింది. ఇంక ఈ గుడికి వచ్చేసి మళ్ళీ వెంటనే ఇంక ఇంటికైతే వెళ్ళిపోయినాము. తర్వాత నేను ఇంకా వంట అయితే ఇక్కడ స్టార్ట్ చేశాను. అయితే ఆల్రెడీ నైట్ వండినది కొంచెం కర్రీస్ అవి ఉండిపోయినాయి. నేను ఇంకా దానికి బదులుగా కొంచెం వెజిటబుల్ రైస్ అనేది వండేస్తున్నాను. ఎప్పుడు ఇంకా ఎక్కువ నార్మల్ రైస్తోనే చేస్తుంటాను. ఈరోజు కొంచెం బాస్మతి రైస్ అవి నానబెట్టేశాను. అలాగే కొంచెం ఇదిగోండి మీ గిన్నెలో అయితే సరిపోతుంది నేను తీసుకున్న రైస్ క్వాంటిటీ అని చెప్పి స్టీల్ గిన్నె పెట్టేసుకున్నా. కొంచెం నెయ్యి ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఇంకా గరం మసాలా, బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదంతా వేసుకొని కొంచెం కాజు, ఆనియన్, అలాగే ఇంకేమేమి వెజిటబుల్స్ వేయాలనుకున్నానో వాటిని వేసా. అయితే క్యాలీఫ్లవర్ ఉండుంటే బాగుండేది, అయితే లేదని చెప్పి వీటిని వేసుకున్నాను.
కొంచెం అన్నీ కొంచెం ఉడికిన తర్వాత మీల్ మేకర్ కూడా ఆల్రెడీ హాట్ వాటర్లో వేసుంటే వాటర్ అంతా తీసేసి దాన్ని కూడా వేసుకున్నాను. అలాగే అన్నీ ఒకసారి వేసి కలిపిన తర్వాత బీట్రూట్ వేసాను అనమాట. ఇంకా అది కూడా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, లైట్గా ధనియా పౌడర్ ఇవన్నీ వేసి కలిపేసా. దీనివల్ల ఏంటంటే మనకు ఈ బీట్రూట్ అది వేయడం వల్ల మామూలుగా మనం బిర్యానీస్కి కలర్ రావడం కోసం ఫుడ్ కలర్ అది యాడ్ చేస్తుంటాం కదా, సహజంగానే ఈ బీట్రూట్ క్యారెట్లో మంచి కలర్స్ ఉంటాయి కాబట్టి ఇంకా ఇలా Vegbiryaniలో ఒక్క చిన్న బీట్రూట్ వేసినా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా కదా. అలాగా ఇంకా కూరగాయల ముక్కలన్నీ కాస్త మగ్గిన తర్వాత అందులో వాటర్, కొంచెం కొత్తిమీర, అలాగే సాల్ట్ అది యాడ్ చేశాను. వాటర్ అంతా మరిగిన తర్వాత రైస్ వేసేసుకొని ఉడికించేసి మూత పెట్టి కొంచెం మగ్గించేసాను అనమాట. అంతే, ఇంకా చాలా సింపుల్గా చేశాను. హెవీ హెవీ వంటలు ఏం పెట్టుకోలేదు. ఆనియన్స్ ఫ్రై చేసినవి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. నేను ఎప్పుడైనా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి అవి చేసి పెట్టుకుంటాను. చూడండి ఇప్పుడు ఎంత టైం సేవ్ అయిందో. ఇలా పైన కొంచెం అలా స్ప్రింకిల్ చేశాను అనమాట. బాగుంటుంది టేస్ట్ అనేది. బిర్యానీస్ అంటే కొంచెం ఇలాంటివి ఇష్టపడతారు కదా, సో ఇలా Vegbiryani అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికోసం సింపుల్గా రైతా, చిక్కటి పెరుగుని చిలికేసాను అనమాట. ఆ వాటర్ అవి ఏం యాడ్ చేయలేదు. ఎందుకంటే ఇదిగోండి మనం ఇలా ఆనియన్ అని కీరా అని వేసుకుంటూ ఉంటాం కదా, ఆల్రెడీ ఆనియన్లో కీరాలో వాటర్ అనేవి రిలీజ్ అవుతుంది. అందుకని చెప్పి మనం ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత కలిపేసామనుకోండి సరిపోతుంది. లైట్గా సాల్ట్ వేసి, ఇష్టం ఉంటే ఇందులో మిరియాల పొడి కూడా వేసుకుంటారు. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి ముక్కలు వేసానని చెప్పి ఏం వేసుకోలేదు, జస్ట్ దీన్ని అంతా అలా కలిపేశాను. రైతా చాలా బాగుంటుంది ఇలా అయితే క్రీమీగా. మనం వాటర్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ కీరాలో వచ్చే వాటర్ అది ఇది ఎక్స్ట్రా అయిపోతుంది, అంత టేస్టీగా అనిపించదు. సో Vegbiryaniకి ఇది సూపర్ కాంబినేషన్. ఎక్కువగా ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా మధ్యాహ్నం అంతా రెస్ట్ తీసుకొని అందరం కూడా నర్సరీకి వెళ్ళున్నాం అనమాట. చెల్లి వాళ్ళు రేపు వెళ్ళిపోతారు మార్నింగ్, అందుకని తను నర్సరీకి వెళ్దాం అక్క, నాకు కొన్ని మొక్కలు కావాలనింది. అంత ఎర్లీ మార్నింగ్ నర్సరీలో ఇవ్వరు, అలాగే వెళ్ళడానికి కూడా చాయిస్ ఉండదని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు బయలుదేరామన్నమాట. ఇక్కడైతే మొక్కలు అవి చాలా బాగుంటాయండి. నేను ఎక్కువ ఇక్కడే తీసుకుంటాను, ఎక్కువ కాదు అసలు మొత్తం ఇక్కడే తీసుకుంటాను ఎప్పుడొచ్చినా కూడా. ఈసారి ఇండోర్ ప్లాంట్స్ బాగా పెట్టారు. అలాగే ఈ మందారాల్లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఈ కోస నుండి నేను చూపించే ఆ కోస వరకు అన్ని మందారాలే, అందులోనే టైప్స్, కలర్స్ అవి చాలా బాగున్నాయి. ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కానీ చాలా కాస్ట్ అనిపించింది. ఇప్పుడు అక్కడ ఈ మొక్క కింద ఉన్న ఒక పాటే ఫోర్ ఫిఫ్టీ అలా చెప్పారనమాట. అంటే ఫైబర్ మనం ఇండోర్ పెట్టుకుంటాం కదా, అలా యూజ్ అవుతుందన్నమాట. ఇంక వీటి తర్వాత తను కొన్ని తీసుకుంది, గులాబీలని, అలాగే కొన్ని చామంతులని అవన్నీ.
అయితే కొన్ని నర్సరీస్లో ఎలా అంటే కొంచెం మంచి మొక్కలు అంటే హైబ్రిడ్ టైప్ అలాంటివి అడిగామంటే మనకు సిక్స్టీ ప్లస్ చెప్తారు ప్రైస్. కానీ వీళ్ళ దగ్గర బిలో ఫిఫ్టీలోనే వచ్చేస్తాయి, బాగుంటాయి. అది కాక రెగ్యులర్గా వస్తూ ఉంటాం కాబట్టి కొంచెం తగ్గిస్తారు. అలాగే వీళ్ళ దగ్గర పాట్స్, మొక్కలు, వెజిటబుల్ మొక్కలని, ఫ్లవర్ పాట్స్ అని ఎన్ని ఉంటాయో, కోకోపీట్, అలాగే మట్టి కానీ ఎవ్రీథింగ్ అన్నీ ఇక్కడ దొరికేస్తాయి. జస్ట్ మనం లగేజ్ తీసుకెళ్ళడానికి మనకి వెహికల్ కావాలి తప్పించి బాగుంటాయి, మంచి తక్కువ ప్రైస్లో వస్తాయి అని ఇక్కడే తీసుకున్నాము. అలాగే ఇంకా కొంచెం చీకటి పడుతూ ఉండింది. ఇది ఏంటంటే వనస్థలిపురంలో రైతు బజార్ లైన్లో త్రీ మంత్స్కి ఒకసారి హ్యాండ్ క్రాఫ్ట్ మేళా పెడుతూ ఉంటారు. అయితే సరే దారిలోనే కదా వెళ్దాం అని చెప్పేసి ఇక్కడ కూడా ఆగిపోయాము. ఇంకా ఇక్కడ దశావతారం సెట్ ఎంత బాగుండిందంటే వామన వామన అవతారము, అలాగే నరసింహస్వామి, చాలా చాలా బాగుండింది సెట్. ఇవన్నీ కూడా మట్టితో చేసిన విగ్రహాలు అన్నమాట. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, నాకు కృష్ణయ్యది ఒక మంచి విగ్రహం కావాలని చూస్తున్నాను అని. యాక్చువల్గా నేను బేగం బజార్లో తీసుకున్న తీసుకుందాం అనుకున్నది ఇత్తడి విగ్రహం అన్నమాట. అదేమో వెయిట్ ఎక్కువ అనిపిస్తుంది, నేను అనుకున్న ప్లేస్లో అది సెట్ అయ్యేలాగా లేదు. సో మట్టివైనా ట్రై చేద్దామా అంటే నాకు ఎందుకో అంత అంటే కళ్ళ కళ్ళు మంచిగా దిద్దలేదు అనిపించింది, అందంగా అనిపించలేదు, అందుకని వద్దనుకున్నాను. అయితే నేను వచ్చినప్పుడల్లా కంపల్సరీగా ఇవి చూస్తాను. బ్లౌజ్ పీసెస్ కాటన్ మీద వర్క్ చేస్తారండి, కడైకమల్ వర్క్ ఇవన్నీ అంటారు కదా, ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్స్ అనమాట. అంటే కొన్ని మెషిన్ వర్క్స్ ఉంటాయి కానీ వీటిల్లో పూసలు, కుందన్స్, వర్కులు, జర్దోసీలు ఏమీ ఉండవు. సింపుల్గా కాటన్ బ్లౌజ్ పీస్ మీద ఇలా థ్రెడ్ వర్క్తోనే హైలైట్ చేస్తుంటారు. ఆల్రెడీ నేను ఇంతకు ముందు తీసుకున్నాను వైట్ మీద మల్టీ కలర్ వర్క్ అనమాట, చాలా బాగుండింది. ఇంకా ఇవన్నీ ఏం చూడలేదు, తీసుకునే ఉద్దేశం కూడా లేదు, జస్ట్ వెళ్ళాం కదా అని అలా క్యాప్చర్ చేశాను అంతే. ఇంకా పోతే సెరమిక్ పాట్స్ చాలా బాగుంటాయి వీళ్ళ దగ్గర. మా ఇంటి ముందు అంటే మెయిన్ డోర్ బయట ఉంది కదా ఒక పాట్ సెరమిక్, చాలా వరకు అడిగారు, అది ఇక్కడే తీసుకున్నాను. ఇలాంటి హ్యాండ్ క్రాఫ్ట్ మేళాల్లో చాలా బాగుంటాయండి. వీళ్ళ దగ్గర జాడీలు ఎంత బాగున్నాయంటే, అప్పుడు చిన్నప్పుడు మామిడికాయ పచ్చడి అలాంటివి పెట్టడానికి ఇలాంటి జాడీలోనే పెట్టేది అమ్మ వాళ్ళు. అలా సిరమిక్ పాట్స్, పూల కుండీలు, కిచెన్లోకి యూజ్ అయ్యే ఐటమ్స్, కప్ సెట్స్ చాలా చాలా బాగున్నాయి. కాకపోతే మనం బార్గెన్ చేయాలి అంతే. ఇదిగోండి నేను వీటిని తీసుకున్నా. ఏంటంటే నాకు ఈ జార్స్ నేను అమెజాన్లో ట్రై చేశా, బట్ నాకు హై ప్రైస్ అనిపించింది. అయితే ఇతను ఎంత చెప్పాడంటే ఈ జాడీ ఒక్కటి వన్ ఫిఫ్టీ చెప్పాడండి. అంటే కొంచెం మీడియం సైజ్ ఉందన్నమాట. నేనేమిటంటే ఇది ఎయిటీ రూపీస్ లాగా ఒకటి ఇచ్చాడు, అంటే వన్ సిక్స్టీకి రెండు ఇచ్చేసాడు. అలాగే ఈ బుజ్జి జార్స్ ఇవేమో సేమ్ హండ్రెడ్ రూపీస్ ఏమో చెప్పాడు.
వన్ ట్వంటీ రూపీస్కి రెండు ఇచ్చాడు అనుకుంటా. చాలా బాగున్నాయి. నేను బేసిక్గా సాల్ట్ ఇలాంటి సిరమిక్ జాడీలోనే పెడతాను. అవి నాకు ఆల్రెడీ ఉన్నాయి, కాకపోతే అది మూత కొంచెం బ్రేక్ అయిందనమాట, అందుకని మార్చేద్దాం అని అనుకున్నా. అలాగే ఈ బుజ్జి కప్స్ భలేగా ఉన్నాయి కదా. ఈచ్ వన్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఏమో చెప్పాడు. నేనేమంటే రెండు కలిపి ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నా. పర్వాలేదు, బాగానే తగ్గించాడు, చాలా బాగుంది క్వాలిటీ కూడా. కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే కావాలని కోరి కొందామని వెళ్ళినప్పుడు దొరకవు, ఇలా దొరికినప్పుడు తీసేసుకోవాలనిపిస్తుంది. బాగుంటాయి కిచెన్లో అలా పెట్టుకుంటే. అలాగే నేనైతే ఒక రెండే మొక్కలు తెచ్చుకున్నాను. అంటే నేను తెచ్చుకోవాలని వెళ్ళలేదు కదా, సో న్యూ ఇయర్ రోజు అలా మొక్కలు తీసుకోవడం నాకు ఒక అలవాటు. బేసిక్గా నేను సేమ్ లాస్ట్ ఇయర్ కూడా థర్టీ ఫస్ట్ రోజే తీసేసుకున్నాను, అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజే తీసేసుకున్నా. సో ఇవి ఒక రెండు తీసుకున్నాను. చిట్టి చామంతులు, వైట్ ఒకటి ఎల్లో ఒకటి విత్ పాట్స్ వచ్చాయి. ఇవేమంటే వాళ్ళు చెప్పడం సిక్స్టీ రూపీస్కి ఒకటి చెప్పారు, నేనేమో రెండు కలిపి హండ్రెడ్కి తీసుకొచ్చి. చెప్పాలంటే చామంతుల సీజన్ కూడా అయిపోయింది, కానీ ఏమంటే ఇవి చాలా ముద్దుగా ఉన్నాయని చెప్పేసి ఇంకా తీసేసుకోవాలనిపించింది. ఇంకా ఇవి రెండు తీసుకున్నాను. సో ఈ న్యూ ఇయర్ ఇలా జరిగిందనమాట. అనుకోకుండా షాపింగ్, న్యూ ఇయర్ రోజే షాపింగ్ అంటే ఇంకా మరి ఇయర్ అంతా ఎలా ఉంటుందో తెలియదు. కానీ లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చాలా లైఫ్ లెసన్స్ నేర్పించింది. సో అవి నెక్స్ట్ డేస్కి ఎంత బాగా హెల్ప్ అయిందంటే అంత బాగా హెల్ప్ అయిందనమాట. సో ఇది అండి ఇవాల్టి ఈ చిన్ని వ్లాగ్. వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.